అందరికీ నమస్తే అండి. నిన్నగాక మొన్న ఏప్రిల్ 22వ తేదీన సాయంత్రం సమయంలో జమ్మూ కాశ్మీర్లోని pahalgam ప్రాంతంలో బైసరన్ అనే లోయ ఉంది. ఆ లోయ పర్యాటకులకు విపరీతంగా ఆకర్షణీయంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు పక్కన ఫోటో చూడండి, చూసిన వెంటనే అక్కడ ఖచ్చితంగా వెళ్ళాలి అనిపించేలా ఉంటుంది అనమాట. సో ప్రకృతి అందాలు, దాంతో ఎక్కువగా పర్యాటకులు వెళ్తుంటారు. అక్కడికి పర్యాటకులు కూడా వెళ్ళడం ఎప్పుడు ప్రారంభమైందంటే 2019లో ఆర్టికల్ 370 రద్దైన తరువాత జమ్మూ కాశ్మీర్ కూడా మన భారతదేశంలో ఇతర ప్రాంతాల్లాగానే ఉంది అని దేశంలో ఉన్న ఇతర ప్రాంతాల జనాల మైండ్లో ఫిక్స్ అయిన తరువాత అక్కడికి పర్యాటకుల తాకిడి ప్రారంభమైంది. 2019లో ఆర్టికల్ 370 రద్దు అయింది. 2020-21లో కోవిడ్ ప్రభావం ఉంది. 2023-24 నుంచి విపరీతంగా అక్కడికి యావరేజ్గా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో దాదాపుగా 3.5 లక్షల మంది వరకు అక్కడికి పర్యాటకులు వెళ్తారు, ఒక అంచనా 2023 నుంచి వస్తున్న లెక్కల ప్రకారం. సో దాంతో మొన్న కూడా అదే పర్యాటకులు ఉండేసరికి ఆ రోజు పాకిస్తాన్కి చెందిన కొంతమంది ఉగ్రవాదులు లష్కరే తోయిబా యొక్క అనుబంధ సంస్థ అయిన the resistance front అని వాళ్ళే ప్రకటించుకున్నారు. సో వాళ్ళు ఒక 7 ఉగ్రవాదులు వచ్చారు. ఆ 7గురులో 5 పాకిస్తాన్ నుంచి వచ్చారని, 2 లోకల్ వాళ్ళని అనుమానిస్తున్నారులే. సో వాళ్ళు తుపాకులు తీసుకొచ్చి 70 రౌండ్లు కాల్పులు జరిపారు. మధ్యలో పర్యాటకులు అందరూ ఉన్నారు. పర్యాటకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ నాన్ స్టాప్గా కాల్పులు జరుపుతూనే ఉన్నారు, 70 రౌండ్లు. దీంతో 26 మంది మరణించారు. దాదాపుగా 20 మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతానికి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇది జరిగిన ఘటన. సో దీని మీద ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది? నిజానికి ఈ ఘటన జరుగుతున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో, సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నారు. ఆయన ఇమీడియట్గా తన పర్యటనను కుదించుకొని అక్కడితో ఆకస్మికంగా కుదించేసి అక్కడ నుంచి ఇమీడియట్గా వచ్చి 23వ తేదీ తెల్లవారుజామునే అక్కడ చేరుకొని, ఎయిర్పోర్ట్కి చేరుకొని, ఆ ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే మొత్తం రాజ్నాథ్ సింగ్ గారు అండ్ అమిత్ షా గారు అండ్ భద్రతా బలగాలు, ఈ ఆర్మీ చీఫ్, నేవీ చీఫ్, మొత్తం త్రిదళ చీఫ్లు అందరితో కూడా మీటింగ్ పెట్టి, అత్యవసర మీటింగ్ పెట్టి ఇక్కడ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అసలు ఉగ్రవాద దాడికి కారణం ఏమిటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ డిమాండ్ ఏంటి, దీని ప్రభావం ఎలా ఉండబోతోంది, ఇది మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇలా దీనికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలన్నీ తీసుకున్నారనమాట. సో ఈ నిర్ణయాల సందర్భంగా పాకిస్తాన్ వాళ్ళ పాత్ర ఉంది అని నిర్ధారణకు వచ్చారు. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా అనే ఉగ్రవాద సంస్థ కావడం, వాళ్ళ తోకే ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్ కావడంతో ఖచ్చితంగా పాకిస్తాన్ పెంచి పోషిస్తోంది అని ఒక నిర్ధారణకు వచ్చి పాకిస్తాన్ మీద కొన్ని ఆంక్షలు విధించారు. సో ఇప్పుడు ఈ దాడిలో గాయపడి లేదా మరణించిన వారి బాధితుల కథనాలు హృదయ విదారకంగా ఉన్నాయి. అక్కడ పర్టికులర్గా వాళ్ళు ఉగ్రవాదులు కూడా వెళ్ళి చూసి వీళ్ళు హిందూ అని నిర్ధారించుకున్న తర్వాతే దారుణంగా కాల్చి చంపారు. ఒక ప్రొఫెసర్ అంట ఖురాన్ చదివాడంట, వాళ్ళని చూసి అతను వదిలేశారు. ఇలా చెప్పడానికి కొంచెం బాధ అనిపిస్తుంది నిజంగా. నిజానికి ఉగ్రవాదానికి మతం అనేది లేదు, కానీ కొన్ని సందర్భాల్లో ఇదిగో ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పుడు మాత్రం వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళు శిక్షించిన తీరు, వాళ్ళ పార్ట్ చూసి, ప్రైవేట్ పార్ట్ చూసి, సుంతి జరిగిందా లేదా అనేది చూసి హిందూ అని నిర్ధారించుకున్న తర్వాత అత్యంత పాశవికంగా దారుణంగా కాల్చి చంపారు. ఇది అక్కడ ప్రత్యక్షంగా బాధితులు చెప్తున్న కథనాలు అన్నమాట. సో బెంగళూరుకు చెందిన ఒక టెక్కీ అక్కడికి వెళ్తే, దంపతులు వెళ్తే భర్తను చంపేశారు. అలాగే పెళ్ళైన వారం రోజులకే వాళ్ళు హనీమూన్ అని ఒక నేవీ అధికారి తన భార్యతో పాటు అక్కడికి వెళ్తే అతన్ని చంపేశారు. మన ఆంధ్రప్రదేశ్కు చెందిన నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు అనే వ్యక్తి వెళ్తే అతన్ని చంపేశారు. విశాఖకు చెందిన చంద్రమౌళి అనే వ్యక్తిని చంపేశారు. ఇట్లా ఎక్కువగా మహారాష్ట్ర వాసులే చనిపోయారు. విదేశీయులు ఒక ఇద్దరు ఉన్నారు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇతర మొత్తం దేశవ్యాప్తంగా ఒక 26 మంది ఉన్నారనమాట. సో ఇందులో అత్యంత దారుణమైన పరిస్థితి. సో ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతుందంటే కేంద్రం అలర్ట్ అయింది. ఎన్ఐఏ బలగాలు, ఆర్మీ బలగాలు ప్లస్ అన్ని రకాల సెక్యూరిటీ సిబ్బంది, భద్రతా బలగాలన్నీ కూడా అక్కడ దిగాయి. కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఆ లోయ, ఆ pahalgam ప్రాంతంతో పాటు అసలు ఉగ్రవాదులు ఇక్కడ ఎక్కడున్నారు, వారు ఎక్కడ షెల్టర్ పొందారు అనేది ఆరా తీస్తున్నారు. కొంచెం నిన్న మధ్యాహ్నం నుంచి కూడా, గడిచిన 24 గంటల నుంచి కూడా అక్కడ హై అలర్ట్ ఉందన్నమాట. కంప్లీట్గా ఆర్మీ బలగాలన్నీ దిగిపోయాయి. పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోనే ఆ ప్రాంతం ఉంది. అక్కడ సాధారణ ప్రజలు ఆర్మీ దుస్తుల్లో వాళ్ళని చూసి భయపడుతున్నారు, ఎందుకంటే ఉగ్రవాదులు వచ్చింది కూడా ఆర్మీ దుస్తుల్లోనే కాబట్టి. సో ఎవరు ఆర్మీ ఎవరు ఉగ్రవాదులు అని తేల్చుకోలేని పరిస్థితిలో అక్కడ జనం ఉన్నారు. కాకపోతే ప్రజలు కొంచెం శాంతియుతంగా నిరసన ర్యాలీలు చేపట్టడము, వాళ్ళకి ఆర్మీ అండగా ఉండడము, ఆర్మీ కూడా మొత్తం జల్లెడ పడుతుండడము, ఇవన్నీ అక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికంతా హై అలర్ట్లో ఉంది. అట్ ఎనీ టైం ఉగ్రవాదుల ఆనవాళ్ళు తెలిస్తే, వాళ్ళు అక్కడ ఉన్నారు అని తెలిస్తే కాల్పులు జరుగుతాయి. నిన్న సాయంత్రం నుంచి కాల్పులు జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అదైతే కేంద్రం అయితే నిర్ధారించలేదు. ఇదిగో పలానా వాళ్ళని కాల్చి చంపాము, ఇక్కడ కాల్పులు జరుగుతున్నాయని కేంద్రం నిర్ధారించాల. కానీ వార్తలు అయితే మాత్రం ఎన్కౌంటర్ జరిగింది, కాల్పులు జరుగుతున్నాయని వస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది నిర్ధారించాల్సి ఉంది. అయితే దీనిలో ఓవరాల్గా అసలు పాకిస్తాన్ పాత్ర ఏమిటి, పాకిస్తాన్ మీదే ఉన్న అనుమానాలు ఎందుకు బలపడుతున్నాయి అంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే ఈ లష్కరే తోయిబా అనేది పాకిస్తాన్లో పుట్టి పెరిగి అక్కడే ఉన్నదే. సో వాళ్ళ మూలాలన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళ నుంచి పుట్టిందే ఈ the resistance front అనేది. అది ఒకటే రీజన్. రెండో రీజన్ ఏంటంటే అక్కడికి వచ్చిన 7 ఉగ్రవాదుల్లో 5 పాకిస్తాన్కు చెందిన వాళ్ళే. వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళ యాస, వాళ్ళు అంతా ఒళ్ళంతా ఉగ్రవాదం నింపుకొని వాళ్ళు ప్రవర్తించిన తీరు, ఇదంతా కూడా ప్యూర్లీ పాకిస్తాన్ వాళ్ళే అని కేంద్రం ధృవీకరించింది అక్కడ స్థానికులతోనూ బాధితులతోనూ మాట్లాడి అది. సో అలాగే భారత ప్రభుత్వం నేరుగా పాకిస్తాన్ని నిందించింది, పాకిస్తాన్ని అటాక్ చేస్తోంది. పాకిస్తాన్కి సంబంధించి కొన్ని స్ట్రిక్ట్ యాక్షన్స్ కూడా విధించింది. సార్క్ వీసాల మీద ఉన్న వాళ్ళు 48 గంటల్లో తిరిగి వెళ్ళిపోవాలని ఆదేశించింది. అలాగే ఈ రాయబార కార్యాలయాల్లో ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ఆదేశించింది. అలాగే సింధు జలాల ఒప్పందం కూడా రద్దు అవుద్ది అని చెప్పి ఆదేశించింది. ఇట్లా పాకిస్తాన్ మీద కొంచెం సీరియస్ ఆంక్షలు అయితే విధించిందనమాట. అవి ఎంతకాలం కొనసాగుతాయని చెప్పలేం. అలాగే పాకిస్తాన్కి ఇండియాకి రాకపోకలు దాదాపుగా నిషేధించారు. అలాగే పాకిస్తాన్తో ఉన్న సరిహద్దుల్లో భద్రతా బలగాలను మోహరించారు. సో ఇక్కడ ఇండియా అటాక్ చేస్తుందేమో, వీళ్ళు కోపంలో ఉన్నారు, వీళ్ళు బాధలో ఉన్నారు, వీళ్ళు అటాక్ చేస్తారేమోనని చెప్పి అటు పాకిస్తాన్ కూడా ఆ ప్రాంతంలో ఆ POK బార్డర్తో సహా ఆ సరిహద్దుల్లో వాళ్ళు కూడా భద్రతా బలగాలను మోహరించారు. సో వీళ్ళు అటాక్ చేస్తే వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. అంటే ఎనీ టైం ఏదైనా జరగచ్చు అనే పరిస్థితి ఆ సరిహద్దుల్లో మొదలైందనమాట. సో ఓవరాల్గా ఈ ఘటన దేశవ్యాప్తంగా చాలామందిని కదిలించింది. ఇక్కడ అత్యంత ఆశ్చర్యకరమైన బాధాకరమైన విషయం ఏంటంటే, కొన్ని గ్రూపుల్లో నేను ఆ డిస్కషన్ ఫాలో అవుతున్నా. డిస్కషన్ ఫాలో అవుతుంటే హిందువుల్లో గతంలో లేనటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ప్యూర్లీ సెక్యులర్ భావజాలంతో ఉన్నవాడికి కూడా, ప్యూర్లీ హిందూ భావజాలం లేదు, సర్వమతాలు ఒక్కటే అనే భావజాలం ఉన్నవాడికి కూడా, అరే వీళ్ళేంటి హిందూ అని నిర్ధారించుకున్న తర్వాత చంపడం ఏంటి, అసలు ఆ ప్రైవేట్ పార్ట్ చూసి సుంతి చేయించుకున్నాడా లేదా అని చూసి చంపడం ఏంటి, సో ఇంత దారుణమైన పరిస్థితులు ఎందుకున్నాయి అంటే ముస్లింగా ఉంటే వదిలేసే వల్ల ఈ దేశం ముస్లింలకు సేఫ్ అనేంతగా ఒక విపరీతమైన ఆలోచనలు వచ్చేస్తున్నాయి, విపరీతమైన చర్చ జరుగుతోంది. వాట్సాప్ గ్రూపుల్లో ఇప్పుడు అదే చర్చ, మొన్నటి నుంచి కూడా, మొన్న సాయంత్రం ఈ ఘటన జరిగినప్పటి నుంచి కూడా అదే చర్చ. సో దాంతో అసలు దేశం ఏమైపోద్దో, హిందువులేమో శాంతిరేలే అంటారు, అదంటారు, ఇదంటారు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. సో దీనికి కేంద్ర ప్రభుత్వం అయితే ఎనీ టైం అటాక్ చేయడానికి రెడీగా ఉంది అండ్ భద్రతా బలగాలను మోహరించింది. దీనిలో అంటే వేరే రాజకీయ కోణం అనేది లేదు. ప్లస్ కుట్ర కోణం అంటే పాకిస్తాన్ కుట్ర కోణం, పాకిస్తాన్ వాళ్ళు ఏమో ఖండిస్తున్నారు, మాకేం సంబంధం లేదు, సో ఉగ్రవాదుల మూలాలు మా దగ్గర ఉంటే మేము కూడా ఉగ్రవాదుల్ని హతం చేయడానికే మేము చూస్తున్నాము, ఉగ్రవాదులను మేమేం అఫీషియల్గా పెంచి పోషించట్లేదు, వాళ్ళు మీ మీద అటాక్ చేస్తే మేమేం చేయాలన్నట్టు వాళ్ళు తప్పించుకోవడానికి చూస్తున్నారు. సో మరోవైపు మీరు అటాక్ చేయండి, మేము మీకు అండగా ఉంటాము, మేము మీకు కావాల్సినవన్నీ ఇస్తాము అని చెప్పి రష్యా, అమెరికా లాంటి దేశాలు ఇండియాకి సపోర్ట్ చేస్తున్నాయి అన్నమాట. సో ఇట్లా ఈ ఓవరాల్ వ్యవహారంలో ఎనీ టైం ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఒకవేళ ఉగ్రవాదులు దొరికితే ఆ ప్రాంతంలోనే ఆ చుట్టుపక్కల 100-120 కిలోమీటర్ల రేడియస్లో దొరికితే కాల్పులు జరుగుతాయి. దొరకని పక్షంలో వాళ్ళు పాకిస్తాన్లో ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళైనా సరే అటాక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అట్ ఎనీ టైం ఏదైనా జరగవచ్చు అన్నమాట. సో ఇది ఇప్పుడు వరకు ఓవరాల్గా ఈ ఇష్యూకి సంబంధించి. Thank you.